చందుర్తి మండలంలోని కట్టలింగంపేట గ్రామంలోని పోలింగ్ స్టేషన్ 101లో 2 గంటల పాటు ఈవీఎం మొరాయించడంతో పలువురు ఓటర్లు ఓటు వేయకుండానే వెనుదిరిగారు. ఈవీఎం కంట్రోల్ యూనిట్ ఫెయిల్ కావడంతో ఇబ్బంది అయిందని ఎన్నికల అధికారి శంకర్ తెలిపారు. ఈవీఎం మొరాయించడంతో మళ్లీ కొత్తగా ఈవీఎంలను తీసుకొచ్చి ఏదో విధిగా పోలింగ్ ను ప్రారంభించారు.
ఒక ఏజెంట్స్ సంతకాలు తీసుకోండి సార్. అది
ఇప్పుడు
6 గంటల వరకు
ఏ
మొన్న టోటల్ బటన్ స్టక్ అయింది. ఫస్ట్ టోటల్ బటన్లో ఒక 1 అవర్కి ఒకసారి చూసుకున్నాం. అది చూసినప్పుడు బరాబర్ సరిగ్గానే వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ టోటల్ ఏ వరకు స్టక్ అయిపోయింది. అది స్టక్ అయిపోవడం వల్ల మన ఓటు ఇష్యూ చేస్తే అది ఇష్యూ రావడం లేదు. అది మన సార్ సెక్టోరియల్ ఆఫీసర్కి మేము కంప్లైంట్ చేసినాం. సార్ వచ్చిండ్రు, సార్ కూడా ప్రయత్నం చేసిండ్రు, కానీ రాలేదు. లేకపోతే ఆ తర్వాత టెక్నీషియన్ తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు టెక్నీషియన్ కూడా ఏమన్నారంటే మార్చాలి, దాన్ని కొంచెం చేసి ఆ టోటల్ కూడా వాళ్ళందరికీ చూపించారు. ఏజెంట్లకు ఇప్పటివరకు పోలైన ఓట్లు ఎన్ని అన్నది చూపించిండ్రు. 245 ఓట్లు పోలైనాయి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అన్ని 2 బియ్యూలు, ఒక సియు, వివిప్యాడ్ మొత్తం సెట్ చేంజ్ చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది.
ఎన్ని గంటలకు నిలిచిపోయింది పోలింగ్?
10:35.
10:35. ఇప్పుడు ఎన్ని ఓట్లు మొత్తం ఇక్కడ?
మొత్తం 245 ఓట్లు పోలైనాయి. మొత్తం 718 ఓట్లు. ఆ తర్వాత ఇప్పుడు మిగతా అన్నీ కూడా ఇప్పుడు కంటిన్యూ చేస్తాం. 6 గంటల వరకు లోపలికి వచ్చిన వాళ్ళందరినీ కూడా మ్యాక్సిమం అందరినీ ఓట్లు ఎన్నంటే అన్నీ వచ్చిన వాళ్ళందరినీ కూడా వేపిస్తాం.